రాష్ట్ర ప్రభుత్వం ఏకకాలంలో యథావిధిగా రైతు భరోసా అమలు చేయాలని సిపిఎం మండల కార్యదర్శి పాదూరు శశిధర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న రైతు భరోసా నిధులు వానాకాలం విడుదల చేయకపోవడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. గత ప్రభుత్వం భూమి పట్టా ఉన్న ప్రతి రైతుకు ఐదు వేలు రైతు బంధు పేరిట అమలు చేశారన్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు భరోసా ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ప్రకటించి వానాకాలం యాసంగి సీజన్లకు నేటికి అసలు రైతు భరోసా నిధులు విడుదల చేయకపోవడం వల్ల రైతులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. యాసంగి సీజన్ ప్రారంభమై నాట్లు వేస్తున్న ఈ తరుణంలో వెంటనే రెండు సీజన్లకు కలిపి ఒకే విడతలో రైతు భరోసా నిధులు విడుదల చేయాలన్నారు. ఎన్నికల హామీలలో ప్రకటించిన విధంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి ఎకరానికి పదిహేను వేల రూపాయలు భూమి పట్టా ఉన్న ప్రతి రైతుకు వెంటనే అకౌంట్లో రైతు భరోసా నిధులు జమ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు రొండి శ్రీనివాస్, మాజీ వైస్ ఎంపీపీ పాదూరు గోవర్ధన, సిపిఎం మండల నాయకులు పాతాని శ్రీను, ఐతగాని విష్ణు, పుట్టా సంపత్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రైతులు పెట్టుబడులకు ఇబ్బంది పడుతున్న ఆలోచనతోటి ప్రతి రైతుకు పట్టా కలిగిన భూమి వరకు రైతు బంధు పేరుతోటి ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున సీజన్ ప్రారంభం కాకముందుకే ప్రతి రైతుకు రైతు భరోసా పేరుతోటి డబ్బులు ఆ రైతుల అకౌంట్లో వేసేది. మరి ఆ ప్రభుత్వం కొనసాగినంత వరకు రైతులకు రెండు సీజన్ల పైసలు యథావిధిగా సీజన్ స్టార్టింగ్లోనే వేయడం జరిగింది. మరి మొన్న జరిగిన ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చే ఐదు వేలకు బదులు మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తామని రైతాంగానికి రైతాంగాన్ని మో మోసపూరిత మాటలతోటి నమ్మబలికి గెలుచుకొని ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఇప్పటికి రెండు సీజన్లు అవుతున్నా కానీ రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వక మరి వచ్చిరాని మాటలతోటి కాలం జరుపుతున్నారు. మరి అనేక రకమైన నిబంధనలు పెడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పేపర్లో ఏడు ఎకరాల నిబంధన అంటారు. అట్లా కాకుండా మొత్తం రైతుకు పట్టా కలిగిన రైతుకు ఉండబడిన భూమి నిబంధనలతోటి నిమిత్తం లేకుండా ఉన్న భూమి వరకు ఈ మీరు మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా ఏడు వేల ఐదు వందల లెక్కన ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు రెండు సీజన్లు కలిపి రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిందిగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయినటువంటి పరిస్థితి. ఎన్నికల ముందు రైతు భరోసా హామీ ఇచ్చింది ఎన్నికల హామీలో. దానిలో భాగంగా ఇప్పటికి రెండు సీజన్ల రైతు భరోసా వేయకుండా మాయమాటలు చెప్పుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం రైతు పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వేల రూపాయలు ఎకరానికి వేసినటువంటి పరిస్థితి. అంతకు మించి ఏడు వేల ఐదు వందల ఎమ్మటి ఎకరానికి వేస్తా అని చెప్పి నమ్మబలికి మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకొని ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేడు ఏడు వేల ఐదు వందల ఎమ్మటి వేయటానికి వేయలేక మళ్ళీ కొర్రీలు పెట్టి ఏడెకరాల లోపు అంటూ ఒక కొర్రీ పెట్టినటువంటి పరిస్థితి. ఇవన్నీ రైతాంగాన్ని మోసపుచ్చే మాటలే. ఇప్పటికైనా వెంటనే అన్న ప్రకారంగా పదిహేను వేల రైతు భరోసా వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పని తెలియజేస్తున్నాం. దాంతోపాటు ప్రభుత్వం స్థానిక ఎన్నికలు జరపకుండా మభ్యపెడుతూ ఇదొక మాట అదొక మాట చెబుతూ ఒకవైపు సినీ ఫీల్డ్ మీద దాడులు చేస్తూ ఒకవైపు ఏసీబీ దాడుల పేరుతోటి కాలం వెలబుచ్చుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా దృష్టిలో పెట్టుకొని రైతు భరోసా వెంటనే వేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతున్నాం.
తెలంగాణ ప్రభుత్వము ఏర్పడినాక ప్రతి ఒక్క రైతుకి ఏ ఏ షరతులు లేకుండా రైతుల అకౌంట్లో ఐదు వేల రూపాయలు వేయడం జరిగింది. అదే ప్రకారంగా కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చేటప్పుడు మేనిఫెస్టోలో రైతు భరోసా పేరుతోటి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి వేస్తారన్న అని చెప్పారు. రైతులకు మాయమాటలు చెప్పి ఈ అధికారంలోకి వచ్చి సంవత్సరం రైతునా కానీ రైతు భరోసా వేయకపోవడం చాలా దారుణం. తెలంగాణ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వము ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రెండు కార్లకు కలిపి పదిహేను వేల రూపాయలు వేయాలి. రైతులు వాళ్ళు ఎట్లా వేస్తారనే ఉద్దేశంతో బయట అప్పులు తెచ్చుకొని చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు తీ తీర తీరుస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఆ వాగ్దానం ప్రకారమే రైతుల అకౌంట్లలో.